మహారాష్ట్రలో అనుకోకుండా జరిగిన ఓ సంఘటన అక్కడ వారిని విషాదంలో ముంచేసింది. రీల్స్ కోసం కార్ రివర్స్ చేస్తూ మూడు వందల అడుగుల లోయలో పడి ఓ అమ్మాయి మరణించింది. శ్వేత, ఆమె ఫ్రెండ్ సూరజ్ ఇద్దరు కలిసి ఔరంగాబాద్లోని సులుబంజని హిల్స్ కు వెళ్లారు. అక్కడ ఉన్న ఆలయం దర్శనం చేసుకొని కాసేపు టైం స్పెండ్ చేశారు. తర్వాత శ్వేత డ్రైవింగ్ నేర్చుకుంటానంటంతో సూరజ్ ఆమెకు కారు ఇచ్చాడు. శ్వేత డ్రైవింగ్ చేస్తుండగా తన స్నేహితుడు వీడియో తీయడంలో నిమగ్నమయ్యాడు. శ్వేత కారు నడుపుతూ కొండ ఎక్కించింది. కొండ ఇంకా యాభై మీటర్ల దూరంలో ఉందనంగా ఆమె కారు రివర్స్ చేయడానికి ప్రయత్నించింది. పక్క నుంచి ఆమె స్నేహితుడు స్లో స్లో అని చెబుతూనే ఉన్నాడు. క్లచ్ పట్టుకో అని అరుస్తూనే ఉన్నాడు. కానీ శ్వేత కార్ రివర్స్ చేయడంలో యాక్సిలరేటర్ మీద కాలు వేసింది. అది కాస్త స్పీడ్ అయిపోయి కారు మూడు వందల అడుగుల లోయలోకి వేగంగా జారిపోయింది. లోయలో పడిన కారు తుక్కు తుక్కు అయిపోయింది. అంతా చూస్తుండగానే రెప్పపాటు సమయంలో ఈ ఘటన జరిగిపోయింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.